జయ రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో మనం ఇప్పుడు వందో నామం గురించి చెప్పుకుంటున్నాం. ఓం మ పూర్ణ మనోరథాయ నమః. భగవానుడు తనకిచ్చిన విధిని పరిపూర్ణముగా నెరవేర్చుకునిన శ్రీ రామానుజుల వారికి నమస్కారములు. శ్రీ వైకుంఠనాథుడు శ్రీమన్నారాయణుడు ఆ స్వామివారు ఆదిశేషుణ్ణి పిలిచి భూలోకంలో శ్రీ విష్ణు భక్తి సామ్రాజ్య స్థాపన చేసి జీవులందరికీ కూడా నా సాన్నిధ్యాన్ని కలిగించమని ఆజ్ఞాపించారు. ఆ స్వామి ఆజ్ఞ ప్రకారము శ్రీ పెరుంబుదూరులో కాంతిమతీదేవి కేశవ సోమయాజీ పుణ్య దంపతులకు దివ్య శిశువుగా శ్రీ రామానుజులుగా అవతరించారు. అష్టాక్షరి మంత్రము, ద్వయమంత్రము, చరమ మంత్రాదులకు పంచాచార్యుల ద్వారా తెలుసుకొని దండ కాషాయములను ముద్దుగా ధరించినారు. వ్యాసాకృత బ్రహ్మసూత్రాలకు శ్రీభాష్యము అనుగ్రహించారు. గీతాభాష్యము మొదలగు అద్భుత రచనలను చేశారు. మానవ జాతినంతటినీ కూడా వారు వీరు అని భేదము లేక విలక్షణ మోక్షాధికారులుగా అధికారులుగా చేసినారు. శ్రీహరి ఆజ్ఞ పాటించి శ్రీహరికి ఇచ్చిన మాటను పూర్తి చేసుకొనిన సమతామూర్తి శ్రీ రామానుజుల వారు. తన ప్రియ శిష్యులైన శ్రీ కురిసే కురేసుల వారికి కంచి వరదరాజుల అనుగ్రహంతో తిరిగి నేత్ర దృష్టిని కలిగించి తన బాధను అంటే తన కోరికను తీర్చుకొనిన శ్రీ రామానుజుల వారికి ప్రణామములు. జై రామానుజ.